శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి జీవితంలో శుక్రుడు ఎంటర్ అయ్యాడు. ఇక వీరి జీవితంలో జరగబోయేది ఇదే. రెండు శుభవార్తలు వినబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి జీవితంలో ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల తర్వాత జరగబోయేది ఇదే. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో శుక్రుడి యొక్క అనుగ్రహం కారణంగా వీరి జీవితంలో అద్భుతమైనటువంటి మంచి శుభ పరిణామాలే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరికి ప్రతి క్షణం, ప్రతి నిమిషం, అలాగే ప్రతిరోజు కూడా గొప్ప గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే శుక్రుడి యొక్క అనుగ్రహం కారణంగా, శుక్రుడి యొక్క శుభ సంచార రీత్యా వీళ్ళు అనేక రంగాలుగా కూడా మంచి ఉపయోగాలనే పొందుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వ్యక్తులకు అంతా కూడా ఉన్నతమైనటువంటి స్థితిని వీరితో పాటుగా కుటుంబ సభ్యులు కూడా పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ధనయోగం అనేది ప్రాప్తించబోతూ ఉంది. ఇక అదేవిధంగా వీళ్ళు చేయాలి అనుకునేటటువంటి ఏ పని అయినా కూడా తప్పకుండా ఇప్పుడైతే మొదలుపెట్టి అందులో విశేషమైనటువంటి శుభ ఫలితాలనే పొందబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో మంచి మంచి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితులు ముందు ముందు వీరు అందులో మంచి మార్పులనే చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరికి ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ కాబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్క పనిలో కూడా వీళ్ళు మంచి విజయం అనేది సాధిస్తారు. ఉద్యోగులకు, వ్యాపారులకు, విద్యార్థులకు, స్త్రీలకు ప్రతి ఒక్కరికి అద్భుతమైన శుభయోగం అనేది నడుస్తూ ఉంది. ఇప్పటి వరకు మీరు ఏవైతే ఇబ్బందులను ఎదుర్కొన్నారో, ఇప్పటి వరకు ఏదైతే మీ జీవితంలో జరగాలని కోరుకుంటున్నారో, ఏదైతే మీకు కావాలి అని ఎల్లవేళలా ఆశిస్తూ ఉన్నారో అవన్నీ కూడా ఇప్పుడు మీకు ప్రాప్తించబోతూ ఉన్నాయి. మీ లైఫ్లో ఉండే సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మిమ్మల్ని వదిలి వెళ్ళిన వాళ్ళు మీ జీవితంలోకి మళ్ళీ తిరిగి వస్తారు. ఎందుకు దేవుడా ఇప్పటి వరకు మా జీవితంలో ఇలాంటి కష్టాలు, సమస్యలు పెడుతూనే ఉన్నావు, మాకు ఇక మంచి రోజులు రావా, మా జీవితం ఇక మారదా, మా ఆర్థిక సమస్యలు ఎప్పుడు తొలగిపోతాయి దేవుడా అంటూ ఇప్పటి వరకు బాధపడుతూ ఉన్నారా? ఆ సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా అతి తొందరలోనే పూర్తిగా మారిపోబోతూ ఉన్నాయి. మంచి శుభయోగాలు అనేవి మీకు ఇప్పుడు తప్పకుండా ప్రాప్తిస్తాయి. ఇక ఈ వృశ్చిక రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగ సంస్థలలో మీరు చేసే పనులలో పనిభారం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. గతంలో మీ యొక్క పై అధికారులతో కానీ లేదా తోటి ఉద్యోగస్తులతో కానీ ఏమైనా గొడవలు కానీ, మనస్పర్ధాలు కానీ, ఇబ్బందులు కానీ ఉంటే గనుక అవి ఇప్పుడు పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి.
కెరియర్ పరంగా మీకు ప్రతి పనిలో కూడా అనుభవం, నైపుణ్యం అనేది బాగా పెరుగుతుంది. తద్వారా మీకు ఉండేటటువంటి ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారు. శాలరీ పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీని కారణంగా మీకు సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఇక అదేవిధంగా వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా గుర్తింపు అనేది బాగా లభించబోతూ ఉంది. ఇక ఇంట్లో కూడా మీ యొక్క స్థాయి అనేది పూర్తిగా మారబోతూ ఉంది అనే చెప్పుకోవాలి. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకు తప్పకుండా మంచి మంచి ఉద్యోగ అవకాశం అనేది రాబోతూ ఉంది. మీరు కోరుకునే మంచి సంస్థలలో ఉద్యోగం లభించబోతూ ఉంది. వృశ్చిక రాశి వ్యక్తులు కోరుకునే ప్రతి ఒక్కటి కూడా జరగబోతూ ఉంది. ఆర్థిక పరంగా కూడా ఎంతో ఉపయోగదాయకంగానే మారబోతూ ఉంది. ఎందుకు అని అంటే మీకు ఇప్పుడు శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీ జీవితంలో ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. డబ్బులను మీరైతే పొందబోతూ ఉన్నారు. అప్పుగా ఎవరైతే మీకు డబ్బులు ఇచ్చారో ఆ అప్పులను మీరైతే తిరిగి ఇచ్చేస్తారు. మీ ఆర్థిక స్థితి అనేది చాలా బాగా మెరుగుపడబోతూ ఉంది. అంతా కూడా శుభయోగదాయకంగా మారబోతూ ఉంది అనే చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వ్యక్తులు వాహనం కానీ, బంగారం కానీ, ఇంట్లోకి విలువైన వస్తువులను కానీ కొనుగోలు చేసుకోబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఏ విధంగా మీ లైఫ్ ఉండాలి అని కలలు కన్నారో ఆ విధంగానే మీ జీవితం అనేది ఇప్పుడు మారబోతూ ఉంది. ఇక స్థిరాస్తి లేదా షేర్స్లో పెట్టుబడులు పెట్టడానికి ఇప్పుడు అనుకూలమైనటువంటి సమయం కూడా వచ్చింది అని చెప్పుకోవాలి. ఆరోగ్యపరంగా బాగుంటుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. మీకు ఈ సమయంలో చాలా చాలా మంచి మంచి శుభ ఫలితాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు ప్రతిరోజు కూడా శుక్రుడి యొక్క స్తోత్ర పారాయణ చేయడం, అదేవిధంగా శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజించినట్లయితే శుభ పరిణామాలు మరిన్ని పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.